మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
ఎవరినైనా పొగడాలన్నా, ఎవరి సహాయం గురించైనా చెప్పాలన్నా చరిత్రలో నిలిచిపోయిన వాటిలో ఇది కూడా ఒకటి. దీనికోసమే కొన్ని యుద్ధాలు జరిగే రక్తం పారిన యుద్ధ స్థలాలు కూడా ఉన్నాయి. అదే కోహినూరు వజ్రం. అసలు విషయం ఏంటంటే, ఈ కోహినూరు వజ్రం ఎవరి దగ్గర ఉంటే వారు కుటుంబంతో సహా మరణిస్తారట. కానీ దీన్ని ధరించిన రాణులు మాత్రం ఏకాధిపత్యంతో నిలిచారు, మగసిరిగా రాణించారు. అసలు ఈ కోహినూరు ఏమైంది, ఎవరి దగ్గరికి ఎలా చేరింది అనే విషయాలు తెలుసుకుందాం. కోహినూరు వజ్రం మన భారతదేశంలోని, మన ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా తీరాన ఉన్న కొల్లూరు గన్లలో దొరికింది. పూర్వం రాజులు పాలించేవారు కాబట్టి అక్కడ లభించే వజ్రాలన్నీ అప్పుడు ఉన్న రాజులకు చేర్చబడేవట. అక్కడి నుండి కోహినూరు ఢిల్లీ సుల్తాన్ల వద్దకు చేరిందట. 14వ శతాబ్దంలో మాల్వా ప్రాంతాన్ని పాలించిన మహాలత్ దేవ్ ఈ వజ్రాన్ని ధరించిన మొదటి వ్యక్తి. ఇది ధరించిన కొంతకాలానికి అల్లావుద్దీన్ చేసిన దండయాత్రలో మరణించాడు మహాలత్ దేవ్. దీనితో మొత్తం సామ్రాజ్యంతో పాటుగా ఈ వజ్రాన్ని కూడా అల్లావుద్దీన్ తీసుకువెళ్లాడని కాదు కాదు, అప్పట్లో మన దేశపు రాజు అయిన ప్రతాపరుద్రుడు 1310లో ఢిల్లీ సుల్తాన్తో జరిగిన సంధిలో భాగంగా అపారమైన ధనం, బంగారంతో పాటు ఈ కోహినూర్ వజ్రాన్ని కూడా ఇచ్చేసినట్లు మరికొందరంటున్నారు. పానీపట్ యుద్ధంలో ఢిల్లీ సుల్తాన్ ఇబ్రహీం లోధి దగ్గర నుండి బాబర్ దగ్గరకు చేరింది. కోహినూరు యొక్క గొప్పతనాన్ని, అందాన్ని, దాని యొక్క విలువలను లిఖితపూర్వకంగా ఈ బాబర్ హయాంలోనే లిఖించబడింది. బాబర్ 1530లో బాబర్ నామలో దీని అసాధారణ విలువ గురించి వివరించబడింది. బాబర్ తర్వాత ఈ కోహినూర్ వజ్రం అతని వంశోద్ధారకుడైన హుమాయూన్ వద్దకు చేరింది. ఇది హుమాయూన్ వద్దకు చేరిన దగ్గర నుండి ఎన్నో యుద్ధాలు జరుగుతూ చేస్తూ మన రాష్ట్రాలను వదిలి రాజస్థాన్కు చేరాడు. ఆ సమయంలో హుమాయూన్ను ఓడించిన మాల్వన్ రాజు మాల్దేవ్ హుమాయూన్ను ఓడించగా తప్పనిసరి పరిస్థితుల్లో హుమాయూన్ అతనితో సంధి చేసుకుని కోహినూర్ను ఇచ్చేశాడు. ఢిల్లీ సుల్తాన్తో యుద్ధంలో ఓడిపోయిన మాల్దేవ్ ఢిల్లీ సుల్తాన్కు తన సర్వ సంపదలతో పాటు ఈ కోహినూర్ను కూడా చేజార్చుకున్నాడు. అప్పట్లో దీన్ని బాబర్ వజ్రంగా పిలిచేవారు. అప్పటి నుండి మళ్లీ ఢిల్లీ సుల్తాన్ పరమైనది ఈ కోహినూర్ వజ్రం. ఆ తర్వాత పర్షియన్ రాజ్యానికి నదర్ షా యుద్ధం ప్రకటించి అపార ధన సంపదను వశం చేసుకున్నాడు. అక్కడి నుండి ఢిల్లీ సుల్తాన్ను కూడా చిత్తుగా ఓడించి ఆ రాజ్యంలోని సంపదంతా కూడా పర్షియాకు తరలించారు. ఆ సమయంలోనే 105 క్యారెట్ల బాబర్ వజ్రాన్ని చూసి కోహినూర్ అని పలికాడు. అంటే పర్షియా భాషలో కాంతి శిఖరం అని అర్థం. అప్పటి నుండి దీనికి ఆ పేరు వచ్చింది. ఇది జరిగిన కొంతకాలానికి శత్రువులు షా కొడుకు కళ్ళు పీకి ఒక పళ్ళెంలో పెట్టి పంపించారు. ఆపై కొంతకాలానికి షా కూడా హత్యకు గురయ్యాడు.
ఆపై యుద్ధాలు ఎన్నో సందులు జరిగి ఆఫ్ఘన్లోని కాందహార్కు చేరింది. నాదర్ షా మనవడు కోహినూర్ ఆఫ్ఘన్లో ఉందని తెలుసుకుని అక్కడికి వెళ్ళగా అతను కూడా హత్యకు గురయ్యాడు. 1750వ దశకంలో మొఘల్ రాజు అహ్మద్ షా వద్దకు చేరగా కొంతకాలానికి అతనికి క్యాన్సర్ సోకింది. మళ్లీ 1772లో శత్రువుల చేతిలో మరణించాడు. అతని రక్షకులలో ఒకడు ఈ వజ్రాన్ని దొంగిలించి కాబుల్లోని వజ్రాల వ్యాపారికి అమ్మేయగా అక్కడి నుండి రకరకాల చేతులు మారింది. 1839లో భారత్లోని రాజులలో ఒకరైన మహారాజు రంజిత్ సింగ్కు చేరింది. ఆ తర్వాత కొంతకాలానికి రంజిత్ సింగ్ హత్యకు గురి కాబడ్డాడు. ఆ తర్వాత బ్రిటిష్ వారు సిక్కు రాజ్యాలను ఆక్రమించడం మొదలుపెట్టారు. దానితో వయసులో చిన్నవాడైన దిలీప్ సింగ్ బ్రిటిష్ వారితో సంధికి పాల్పడ్డాడు. బ్రిటిష్ వారికి బహుమతిగా కోహినూర్ వజ్రాన్ని లార్డ్ డల్హౌసీకి బహుకరించగా అతను విక్టోరియా మహారాణికి కానుకగా ఇచ్చాడు. 1851 చివరకు బ్రిటిష్ మ్యూజియంలో ప్రదర్శనకు ఉంచారు. కోహినూర్ కాంతి తగ్గడంతో విక్టోరియా దానికి సాన పెట్టించింది. దాంతో కోహినూర్ వజ్రం 42% బరువు తగ్గిపోయింది. ఆ తర్వాత ఆ వజ్రాన్ని తన కిరీటానికి అలంకరించి దాన్ని తొడగడం ప్రారంభించింది. అప్పటి నుండి ఆమె తన బ్రిటిష్ రాజ్యాన్ని సువిశాల రాజ్యంగా విస్తరింపజేసింది. దీంతో కింగ్ చార్లెస్ ఈ వజ్రం ధరించిన ప్రతి రాజు చనిపోయాడని, కానీ తన రాణికి మాత్రం ఏమీ కాలేదని గ్రహించి తన వీలునామాలో కేవలం లండన్ మహారాణులు మాత్రమే దీనిని ధరించాల్సిందే అని పేర్కొన్నాడు. అలా అనంతరం కోహినూర్ లండన్ రాజవంశస్థులకు చేరువైంది.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.